హైదరాబాద్కో మన బిడ్డలు మన ప్రాంతంలో బ్రతికేటటువంటి దానికి ఇష్టపడట్లేదు మనము. ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి ఒక నగరం తయారయ్యేదాకా ఏనాడు ఎవరూ సాటిస్ఫై కాలేరు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్.
వెంటనే అమరావతి కట్టేస్తున్నారు కదా, దాంతో వచ్చేస్తుంది కదా అంటే అది జనం అనుకోవట్లా.
అది హ్మ్. హ్మ్.
జనం ఎప్పుడైతే అది మీరు ఇక్కడ ఫస్ట్ వీళ్ళు చేస్తున్న ఒక పెద్ద తప్పు ఏంటంటే, ఇప్పటికైనా వాళ్ళకు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే బెటరు. వాళ్ళు చేస్తున్న అభివృద్ధితో పాటు ఇవాళ చంద్రబాబు గారు మోటివేట్ చేయగలిగిన స్థాయిలో ఉన్నారు.
హ్మ్.
వయసుతో పాటుగా ఆయన మాటలు వింటున్నటువంటి సందర్భంలో నేను అంతా నేను ఇంత ఈ గొప్పలు చెప్పద్దు, అతి చెప్పద్దు, ప్రాక్టికల్గా ప్రిపేర్ చేయండి. అవునమ్మా, రాష్ట్రం విడిపోవడం వల్ల మనకి ఈ సమస్యలు వచ్చినాయి, పరిష్కరిస్తున్నాం. నువ్వు 24 గంటలు jagan జపం చేయడం కాదు కావాల్సింది. అమ్మా మీరు మనం బాగుపడాలంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, ఎక్కువ మంది పిల్లల్ని కానండి, ఎక్కువ మంది ఇది చేసుకోండి అని చెప్పేసి, అట్లాగే మన రాష్ట్రం గొప్పదని ఫీల్ అవ్వండి, మన అమరావతి గొప్పదని ఫీల్ అవ్వండి. బెంగళూరు చెన్నై కాదు, మన విశాఖపట్నంలో ఉద్యోగానికి మన పిల్లలకి ఆఫర్ వస్తే వెంటనే రమ్మని చెప్పండి, మన అమరావతిలో ఉద్యోగం ఆఫర్ వస్తే వెంటనే రమ్మని చెప్పండి, ఈ ప్రాంతానికి వచ్చే కంపెనీలో చేరడానికి మీ పిల్లల్ని ప్రోత్సహించండి. అప్పుడు వాళ్ళు కూడా.